Sunrise seventy eighth South Zone Inter State Badminton ఛాంపియన్షిప్ని ఎనిమిదో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు, ఎనిమిది తొమ్మిది తారీఖున టీమ్ ఛాంపియన్షిప్, పది పదకొండున individual events, singles, doubles, mixed doubles events జరగడం జరుగుతుంది. ఇందులో సెలెక్ట్ అయిన winners, runners, men and women బెంగళూరులో జరగబోయే సీనియర్ నేషనల్స్కి, నైన్టీన్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ పిల్లలు ఒరిస్సాలో జరగబోయే జూనియర్ నేషనల్స్కి పార్టిసిపేట్ చేయడం జరిగింది సార్. ఈ ముఖ్యంగా ఈ నాలుగు రోజులు ప్లస్ వన్ డే బిఫోర్ ఐదు రోజులు కూడా ఇక్కడ ఒక ఫెస్టివల్ వాతావరణం లాగా రాజమండ్రి ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారు కండక్ట్ చేయడం జరిగింది సార్. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా, ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ బిఏ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా చక్కటి అరేంజ్మెంట్స్ అరేంజ్ చేశారు. అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, వెన్యూలో ఫెసిలిటీస్ కానీ అన్ని చాలా చక్కగా అరేంజ్ చేశారు సార్. మరొకసారి వాళ్ళకి east Godavari badminton association organising కమిటీకి, ముఖ్యంగా ఆర్గనైజింగ్ కమిటీ చైర్మన్ అయిన ఆ, ఆ, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, ఎమ్మెల్యే గారికి, అదే ఆర్గనైజింగ్ కమిటీ సెక్రటరీ గారికి బాలసుబ్రహ్మణ్యం గారు, ప్లస్ సత్యనారాయణ గారు, దీపు గారు, రాంబాబు గారు, మరియు ఇతర ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరికి కూడా ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ తరఫున, బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా తరఫున మరొకసారి నా ధన్యవాదాలు సార్. ఈ నాలుగు రోజులు జరిగిన ఆ, ఈ మ్యాచెస్ని చక్కగా కవర్ చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు సార్. రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ మంచి టోర్నమెంట్స్ ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ తప్పకుండా అలాట్ చేసిందా. దానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈస్ట్ గోదావరి నుంచి చాలా మంది మంచి మంచి ప్లేయర్స్ రావడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ రీసెంట్ గా టోర్నమెంట్స్ లో కూడా సెలెక్ట్ అయ్యారు. ఇక రాబోయే రోజుల్లో కూడా మేము రాజమండ్రికి ఒక మంచి సెంటర్ గా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఏ టోర్నమెంట్లు ఉన్నా కూడా తప్పకుండా వీళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి, తర్వాత ఏదన్నా వేరే డిస్ట్రిక్ట్స్ కి మేము ఇలాంటి మేజర్ టోర్నమెంట్స్ అలాట్ చేయడం జరిగింది సార్. మరి ఒక్కసారి కూడా అందరికీ పేరు పేరున ఎమ్మెల్యే గారికి, వారి టీము, ఆర్గనైజింగ్ కమిటీ టీము వారి అందరికీ కూడా మా ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ తరఫున, బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఇండియా తరఫున నా ధన్యవాదాలు సార్.
ఛాంపియన్షిప్ ఎవరు తీసుకున్నారు? మీ ఏ స్టేట్ లీడ్ తీసుకున్నారు?
సో ఈ ఈ సెలెక్ట్ ఇప్పుడు జరిగిన నాలుగు రోజుల్లో టీమ్ ఛాంపియన్షిప్ లో మెన్ అండ్ ఉమెన్ బాయ్స్ లో విన్నర్స్ కర్ణాటక రావటం జరిగింది సార్. అదేవిధంగా రన్నర్స్ అప్ తమిళనాడు రావటం జరిగింది. ఇండివిజువల్స్ వచ్చా కూడా ఎక్కువ ఈవెంట్స్ కర్ణాటక గెలిచారు సార్. తర్వాత తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ ఇండివిజువల్ ఈవెంట్స్ లో గెలవటం జరిగింది సార్.
సో ఈ టోర్నమెంట్ నేపథ్యంలో అంటే మీరు మన వాళ్ళు ఇంకా మెరుగైన స్థానంకి వెళ్ళడానికి ఎట్లాంటి స్టెప్స్ అసోసియేషన్ పరంగా?
సో ఇందులో సెలెక్ట్ అయిన పిల్లల్ని దాదాపుగా మేము కొన్ని అకాడమీస్ ఉన్నాయి సార్. ఆ అకాడమీ అకాడమీల్లో వాళ్ళు స్పెషల్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. జరగబోయే నేషనల్స్ కానీ, జరగబోయే మేజర్ ర్యాంకింగ్ టోర్నమెంట్లో కానీ, దాని ప్రకారం ఆ సీడింగ్ ప్రకారం వాళ్ళకి టోర్నమెంట్ జరుగుతాయి. అందులో సెలెక్ట్ అయిన పిల్లలు సెలక్షన్స్ లో నెక్స్ట్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్కి వెళ్ళడం జరిగింది అన్నమాట.
ఈ టోర్నమెంట్లో మన వాళ్ళు కొంత వెనకబడ్డారు అంటే ఏపీకి వాళ్ళని మెరుగుపరచడానికి మీరు ఏం చేస్తారు?
తప్పకుండా ఇప్పుడు మనం, ఎందుకంటే లాస్ట్ టైము తమిళనాడు కోయంబత్తూరులో కండక్ట్ చేశారు సార్. అంతకు ముందర సంవత్సరం కొచ్చిన్లో కండక్ట్ చేశారు. కొచ్చిన్లో కండక్ట్ చేసినప్పుడు మనం ఉమెన్ గర్ల్స్లో సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. లాస్ట్ టైం కోయంబత్తూరులో జరిగినప్పుడు ఉమెన్ గర్ల్స్ రెండు విన్నర్స్ రావడం జరిగింది సార్. ఇది సైకిల్ సార్. ఈ సైకిల్లో ఒకసారి వాళ్ళు గెలుస్తూ ఉంటారు, ఒకసారి మనం గెలుస్తూ ఉంటాం టోర్నమెంట్. సో నెక్స్ట్ టోర్నమెంట్కి డెఫినెట్గా మనం మన ప్లేయర్స్ని బెటర్ పర్ఫార్మెన్స్ వచ్చి విన్నర్స్కి రావడానికి ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ కృషి చేసింది సార్ తప్పకుండా. Thanks అండి.
Eighth South Zone Inter Badminton Championship Andhra Pradesh Badminton Association వారు మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ కేటాయించినందుకు ముందు మా అసోసియేషన్ తరఫున ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ టోర్నమెంట్ ఒక సిక్స్ మంత్స్ ముందు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా మా ఎమ్మెల్యే గారైన ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి ఈ టోర్నమెంట్ ఈ విధంగా చేయాలి, మా ఈస్ట్ గోదావరి అసోసియేషన్ కేటాయించడం రాజమండ్రిలో చేయాలని చెప్పగానే ఆయన దగ్గరుండి ప్రతిరోజు, అలాగే మా అనుశ్రీ మన సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు కూడా ప్రతిరోజు ఇద్దరు కూడా డైలీ రివ్యూస్ పెట్టి ఈ టోర్నమెంట్ని డే బై డే ఏ విధంగా జరగాలి, అకామిడేషన్ ఏ విధంగా ఇవ్వాలి, ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా ఇవ్వాలి, ఫుడ్ ఏ విధంగా పెట్టాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా రివ్యూ చేసి ఒక చార్ట్ ప్రిపేర్ చేసి ఎమ్మెల్యే ఆయన ఉన్న బిజీలోను కూడా every day last one week one week one hour review పెట్టుకుని మాతో రోజు చూసి దీన్ని పరిశీలి చేసి వచ్చిన రెండు వందల క్రీడాకారులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఎయిర్పోర్ట్ లో దిగిన కాడి నుంచి రైల్వే స్టేషన్ లో దిగిన కాడి నుంచి వాళ్ళు అకామిడేట్ అయ్యేదాకా, అకామిడేట్ అయ్యి మళ్ళీ స్టేడియం రా వచ్చేదాకా ప్రతి విషయాన్ని మానిటరింగ్ చేసి ఆఖరికైనా బాత్రూమ్స్ స్మెల్ అయ్యి వస్తున్నాయి లేదా ఆయన పర్సనల్ గా విజిట్ చేసి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఈ టోర్నమెంట్ ని ఇంత గ్రాండ్ సక్సెస్ అవడానికి మా వెనకాల ధైర్యంగా నిలబడి మాకు మమ్మల్ని అన్ని ప్రోత్సహించారు. అదేవిధంగా ఇక్కడికి సుమారు ఏడు రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులు ప్లస్ వాళ్ళతో తల్లిదండ్రులు చాలా మంది వచ్చారు. మేము ప్రతి ఒక్కరు యాక్చువల్గా టోర్నమెంట్ అంటే క్రీడాకారులకే వసతులు కల్పించగలుగుతాం, కానీ రాజమండ్రి అంటే ఫుడ్ పెడతారు, బాగా ఆతిథ్యం ఇస్తారని ఒక ఇదిలో పేరెంట్స్ ప్రతి పేరెంట్ కూడా లేదనకుండా మేము అకామిడేషన్ ఇచ్చాం. అదే విధంగా ఫుడ్ కూడా పెట్టాం. ఎక్కడా కూడా తెల ఎక్కడైనా యాక్చువల్గా పెట్టాలంటే ఒక N V curry day time పెడతారు, నైట్ టైం పెట్టరు. కానీ మా ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు వచ్చిన రాజమండ్రిలో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రెండు రకాలు, ప్రతిరోజు కూడా రెండు రకాల ఎన్వి ఐటమ్స్ మేము భోజనం పెట్టగలం. మటన్ దమ్ బిర్యానీ సహా పెట్టగలం. ఇదంతా చేయడానికి ఏంటంటే నాకు అన్నదమ్ముల్లో నిలబడి నా అసోసియేషన్లో మెంబర్స్ వీళ్ళందరూ నా వెనకాల సపోర్ట్ చేసి నన్ను ఎప్పుడు నన్ను ప్రోత్సహించి ఎదరికి ప్రోత్సహించారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రెస్ మీడియా వాళ్ళు వీళ్ళందరూ కూడా రాజమండ్రిలో ఏ టోర్నమెంట్ జరిగినా దేశం ప్రతి నలుమూలకే తెలిసిగా మీరు సపోర్ట్ చేస్తూ వార్తల్ని బయటికి తీసుకెళ్తారు. మీ అందరికి కూడా మా అసోసియేషన్ తరపున పేరు పేరున ధన్యవాదాలు. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఏ ఫంక్షన్ జరిగినా జరిగితే ఏదైనా మా అసోసియేషన్ తరపు నుంచి కానీ మా కమిటీ వాళ్ళు కానీ ఏదైనా చిన్న తప్పు జరుగుంటే మీ అందరి ద్వారా క్షమించమని కోరుతున్నాం. మీ అందరూ మాకు సపోర్ట్ చేసి ఇలాంటి టోర్నమెంట్లు చేయడానికి ఎంకరేజ్ చేస్తే దీంట్లో బయట నుంచి గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే వేరే వదిలి నుంచి ఎక్కడి నుంచి రాదు సార్. ఇది అఫిలియేటెడ్ బాడీ. ఫ్రెండ్స్ అందరూ తలో లక్ష వేసుకుని తెలిసిన ఫ్రెండ్స్ లో మా వ్యాపారస్తులను ఎవరైనా తల ఇది అడిగి ఈ టోర్నమెంట్ చేసాం తప్ప మేము ఎవరి దగ్గర నుంచి కూడా అఫీషియల్ గా అయితే ఎక్కడి నుంచి డబ్బు రాదు. ఇంత గ్రాండ్ సక్సెస్ అవడానికి కారకమైన ప్రతి ప్రతి ఒక్కరికి దీంట్లో కోచెస్, రాజమండ్రిలో ఉన్న కోచెస్ భద్రం, రుద్ర, విజయ్, ప్రతి వాళ్ళు, అంటే నేను ఎవరైనా ఒక పేరు మర్చిపోయినా క్షమించండి, ప్రతి వాళ్ళు ప్రతిరోజు కూడా ఈ ఫైవ్ డేస్ కూడా ఒక పండగలాగా ఇంట్లో ఫంక్షన్ లాగా మా అసోసియేషన్కి వెనకాల నిలబడి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. Thank you one and all. ఏదైనా మర్చిపోతే క్షమించండి.
యోనెక్స్ సన్ రైజ్ వారి డెబ్బై ఎనిమిదవ south zone state badminton champion ఎనిమిదవ తారీఖు నుంచి ఈ రోజు వరకు ఆహ్లాదంగా బ్రహ్మాండంగా జరిగింది. దీనికి సంబంధించి మా ఎమ్మెల్యే శ్రీ వాసి గారు ఎప్పుడైతే ఆర్గనైజ్ సెక్రటరీ అయిన బాలు వచ్చి మా దగ్గరికి వచ్చి ఇలాగా చేస్తున్నాం, ఇది స్టేట్ జోన్ సంబంధించింది, స్టేట్ ఛాంపియన్కి సంబంధించింది, దీనికి మా స్టేట్ సెక్రటరీ అయిన అంకం చౌదరి గారు మంచి ప్రోత్సాహంతో మనం తెచ్చుకున్నాం. గత ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఇప్పటి వరకు కూడా రాలేదు రాజమండ్రికి ఈ సౌత్ జోన్. అటువంటిది మేము తీసుకొచ్చాం అని చెప్పగానే ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ చాలా ప్రెస్టేజ్గా తీసుకుని ఎవరికి ఏ విధమైన వచ్చిన ప్లేయర్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ అలాగే చూడడానికి వచ్చిన గెస్ట్ కానీ ఎవరికి కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఈ నాలుగు రోజులు బ్రహ్మాండంగా చేసాం. దీనికి అందరికీ కారణం ఏంటంటే మా ఆర్గనైజ్ కమిటీ. ఈ కమిటీకి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అంతేకాదు ఏ చిన్న విషయం కూడా అసలు ఏదో మేము చాలా గేమ్స్ చూసాం, అన్ని చూసాం, ఇంత పెద్ద టోర్నమెంట్ జరిగినప్పుడు ఏదో చిన్న చిన్న విషయాలు జరుగుతాయి. అటువంటి చిన్న విషయాలు కూడా జరగకుండా అందరూ అన్ని విధాల అన్ని రా ఏడు సుమారు ఏడు రాష్ట్రాల నుంచి వచ్చారు. ఏడు రాష్ట్రాలు వచ్చిన వాళ్ళు కూడా ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఈ కోఆపరేషన్ చేసుకున్నారు. చాలా బాగా జరిగింది. దీని అంతటికీ కూడా కారణం ఏంటంటే మా ఈ- ఇది ఈ సంబంధించిన టెక్నికల్ టీం వాళ్ళు ఎంపైర్స్ కానివ్వండి, ఆ, మొత్తం మా అంకన్ చౌదరి గారు కానివ్వండి, ఆర్గనైజ్ సెక్రటరీ బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, మా ఆర్గనైజర్ సంబంధించిన అందరూ కూడా ఇక్కడ లోకల్ ఉన్న ఆ, ఎప్పుడూ కూడా లోకల్లో షటిల్ టోర్నమెంట్ అనగానే మాకు బాగా కోఆపరేషన్ చేసి కోచెస్ భద్రం కానీ, విజయ్ కానీ, రుద్ర కానీ వీళ్ళందరూ కూడా డే అండ్ నైట్ ఇదే పనిగా చేసి చాలా బ్రహ్మాండంగా జరిగింది. అంతేగా ఆ- అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా పాత్రికా మిత్రులకు కూడా మీరు ప్రతి రోజు కూడా వచ్చి మీరు కూడా ఏ రోజు ఎవరు గెలుస్తున్నారు అన్ని కూడా పేపర్లో ప్రకటించడానికి కూడా మీరు బాగా సహాయపడ్డారు. మీరు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.